రైతులారా, మన మట్టికి మళ్ళీ పుంజుకునే శక్తిని ఇవ్వాలంటే, మన పంటకు నిజమైన జీవం పోసే పద్ధతి ఎంచుకోవాలంటే ఒకే ఒక మార్గం సేంద్రియ వ్యవసాయం. అసలు సేంద్రియ వ్యవసాయం అంటే ఏమిటి? రసాయనాలు ఉండకుండా ప్రకృతి స్ఫూర్తితో సాగు చేసే పద్ధతిని సేంద్రియ వ్యవసాయం అంటారు. ఇది మన ఆరోగ్యానికే కాదు, భూమి ఆరోగ్యానికి, పంట నాణ్యతకు, భవిష్యత్తు తరాల భద్రతకు కూడా ఎంతో అవసరం. సేంద్రియ వ్యవసాయంలో ముఖ్యమైన పద్ధతులు చూసుకున్నట్లయితే ఇంగువ వాడటం. ఇంగువను వాడేది విధానము, ఆ ఇంగువను వాటర్లో కలిపి కింద పోసుకోవడం, అంటే మొక్క మొదటి భాగంలో పోసుకోవడం, అదేవిధంగా మొక్కల పై భాగంలో స్ప్రే చేయడం ద్వారా. అదేవిధంగా జీవామృతం, ఇది జీవామృతాన్ని తయారు చేసుకొని వాడడం ద్వారా, పంచగవ్యాన్ని ఉపయోగించడం, వర్మీ కాంపోస్ట్ను వాడడం, కవచ పంటలు వేయడం, కవర్ క్రాప్స్. అదేవిధంగా బూజు నివారణ కోసం నేచురల్ సర్ఫేస్లు వాడడం, అంటే నీమ్ ఆయిల్, చిల్లీ గార్లిక్ వాటిని వాడడం. అదేవిధంగా దీనివల్ల లాభాలు ఏమిటి అంటే, సేంద్రియ వ్యవసాయం వల్ల లాభాలు: మట్టిలో జీవం పెరుగుతుంది, నీటి వినియోగం తగ్గుతుంది, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించవచ్చు, మార్కెట్లో ప్రీమియం ధరలు ఉంటాయి, ఆరోగ్యంగా ఉండే పంటలతో పాటు ఆరోగ్యంగా ఉండే భూమి, మట్టి. తెలంగాణలో సేంద్రియ సాగుకు ప్రోత్సాహము. తెలంగాణ ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయానికి అనేక స్కీములు ఇస్తుంది. సేంద్రియ ధాన్యాల మార్కెటు, శిక్షణా శిబిరాలు ఇవన్నీ రైతులకైతే చాలా అండగా అయితే ఉన్నవి. అదేవిధంగా ఎలా మొదలు పెట్టారో రైతులకు, మొదలుపెట్టే రైతులకు సూచన లేదంటే, పొలం మొత్తాన్ని ఒక్కసారి మార్చకుండా ఒక ఎకరాతో మొదలు పెట్టండి. స్థానిక మార్కెట్ ఏందో గుర్తించండి. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన సర్టిఫికేషన్ పై సమాచారము, అవగాహన, నాలెడ్జ్ని పెంచుకోండి. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది రైతులారా. మట్టిని కాపాడండి, ప్రకృతి అనే తల్లిపై ప్రేమ చూపండి. లాభాలే కాదు, మనకి ప్రశాంతమైన జీవితం కోసం సేంద్రియ వ్యవసాయం సాగు బాట పట్టండి. ఈ వీడియోలో మీరు సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకున్నవి మీకు ఉపయోగపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ మరొక వీడియో కోసం అయితే ఫాలో అవ్వండి.